స్వామి, ఆధ్యాత్మిక మార్గమున మాకు తెలియనట్టి విషయములేవైనా ఉండినా తమర్ని అడగవచ్చునా?
అభ్యంతరమేమి? నేనున్నదెందులకు? మీకు తెలియని విషయములను విపులముగా అందించుటకే కదా. ఆనందముగా అడగవచ్చును. శ్రద్ధతో అడిగి తెలుసుకునివారుండవలను గాని చెప్పుటకు నేనెప్పటికీ సిద్ధమే.
అయితే కొంతమంది పెద్దలు గురువునకు అడ్డు ప్రశ్నలు వేయరాదు అంచుందురే, అది తప్ప సరియా?
అది పొరపాటు. శిష్యుడు గురువుని తప్ప మరెవ్వరిని ఆశ్రయించును? తన సర్వస్వము గురుడే కనుక సర్వ విషయములను గురునితో ఆలోచించి చేయుట మంచిది.
పెద్దలు చెప్పునవి శిరసావహించి చేయవలనే కాని ప్రశ్నించట తప్పని కొందరు చెప్పుచుందురే, ఆ విషయమున తమ అభిప్రాయమేమి?
అట్టి పెద్దలయందు సంపూర్ణ విశ్వాసము, వారి వాక్కులందలి సత్యమును నీవు తెలుసుకుని వరకు ఆజ్ఞను శిరసావహించి నడుచుట నీ చేత కాని పని. అట్టి తరుణమున ఆజ్ఞకు సరియైన సారమేదని అడుగుట తప్పుకాదు.
స్వామి, లోకమున ఎవరిని నమ్ముట, ఎవరిని వదులుట అంతా మోసముగానేనున్నది. ఎవరు మంచివారిని నమ్ముదుమో వారే చెడ్డగానున్నా నమ్మకమెట్లు వచ్చును?
పిచ్చివాడా, ఈ లోకమున కాని పరలోకమున కాని పరులను నమ్మవలసిన అవసరమేమి? మొదట నిన్ను నీవు నమ్ము. ఈ రెండు నమ్మకములు నిండుగానున్న లోకము మంచి చెడ్డలే నీకు స్మరణకు రావలసిన అవసరము లేదు.
ఒక్కొక్క సమయమందు పరమాత్మని యందు కూడా నమ్మకము సన్నగిల్లును. దీనికి కారణమేమి?
కేవలము బాహ్య సంబంధమైన వ్యామోహములను కాంక్షించి అట్టి వాటిలో అపజయమైన పరమాత్మునిపైన నమ్మకము సన్నగిల్లును. అట్టి కోర్కెలు వదలి ఒక్క ఆత్మ సంబంధమునే ఆశించిన అట్టి అవమాన అవస్థలకు గురికావు. పరమాత్ముడన్న గాఢమైన విశ్వాసమే ప్రధానము. అది లేకున్నా చీటికీ మాటికీ సందేహమే.
అట్టి పరమాత్మ నిజమైన తత్వాన్ని తెలుసుకొనున్నంతవరకు పెద్దల సాంగత్యము ప్రధానమనియు దానికే గురువు కావలెననియు అందురే, అట్లు అవసరమా?
పెద్దల సాంగత్యము తప్పక అవసరము. అట్టి తత్వమును తెలుపుటకు గురువు కూడా ముఖ్యమే. అయితే ఈ విషయమందు మాత్రం చాలా జాగ్రత్తగా మెలగవలెను. ఇప్పటి కాలమున నిజమైన గురువులు అరుదు. బాధగురువులు అధికమై బోధగురువులు ఏకాంతవాసులై వారి వారి సార్థకతకు వారు ప్రయత్నించుచున్నారు. లోకమున సరియైన గురువులు కూడా అనేకులున్నారు. అయితే వారు సులభముగా దొరుకువారు కారు. దొరికినను వారి వారి ప్రాప్తి కొలది ఏదో ఒక ముక్క సద్వాక్యము తెలుపుదురే కాని లేనిపోని కథలు చెప్పుతూ కాలహరణము చేయరు. కాన గురువును వెతుకటలో తొందరపడకూడదు.
అట్లయినా లోకమున మార్గమెట్లు?
దానికొరకే వేదశాస్త్ర పురాణేతిహాసముల పఠించుచు అనుభవజ్ఞానుల మార్గమును అవలంబించుచు వాటి అర్ధభావములు పండితుల చెంత తెలుసుకుని వాటిని ఆచరణలో పెట్టి పరమాత్ముడే గురువు దైవమని ధ్యానించుచుండిన ఆ గ్రంథములే నీకు గురువుగా తోడ్పడును. దేని ఆధారమున మనస్సు భగవంతునిపై లగ్నమగునో అదే నీ గురువు. గురువుగా భావించి పరమాత్మయందు గాఢమైన ప్రేమను ఉంచి నీకు సాధన సల్పుచుండిన పరమాత్మయే సద్గురువుగా నీకు సాక్షాత్కరించి ఉపదేశించును. లేక నీ సాధనా తత్ఫలము వల్ల సద్గురువే నీకు తటస్థించునట్లు అనుగ్రహించును.
అయితే ఇప్పుడు కొంతమంది గొప్ప గొప్ప మహనీయులు అడిగిన వారందరికీ అయితే ఇప్పుడు కొంతమంది గొప్ప గొప్ప మహనీయులు అడిగిన వారందరికీ ఉపదేశం ప్రసాదించుచున్నారే, వారు సద్గురువులు కారా?
వారు అవును కాదు అని మాత్రం నేను చెప్పను. అంత సులభముగా ముందు వెనకలు యోచించక, శిష్యుని యొక్క యోగ్యతలను గుర్తించక, ఇందుకు అర్హుడా కాదాయని పరీక్షించక, మూడు నాళ్ల ముచ్చటకై గురువా అని వచ్చిన తక్షణమే మురిసి ఉపదేశించుట సద్గురువు లక్షణము కాదని మాత్రం గట్టిగా తెలుపుదును.
అయితే స్వామి, నేనొక పొరపాటు చేసి తిని. ఎవరో ఒక మహనీయుడు మా గ్రామమునకు రాగా అందరూ ఉపదేశము తీసుకొనుచుండగా నేను కూడా పోయి నమస్కరించి నాకేమైనా ఉపదేశం చేయమని అడిగి తిని. అప్పుడు ఆ మహనీయుడు నాకు ఒక మంచి ఉపదేశము చేశాను. దానిని నేను స్మరించుచుంటిని. కొంతకాలమునకు అతని మహాత్మ్యము బూటకమని తెలిశాను. ఆనాటి నుంచి నాకా నామంపై విశ్వాసము పోయి మంత్రమును వదిలితిని. అది తప్ప సరియా?
తప్పా అని యోచింతువా? ముమ్మాటికి తప్పే. నీవు ఉపదేశము తీసుకొనుటకు మునుపు పైన చెప్పిన రీతిగా గురుడు శిష్యుని యోగ్యతలు అర్హతలు ఎంత యోచించవలనో, శిష్యుడు కూడా మొదట గురువు యొక్క యోగ్యతలను ప్రవర్తనలను ఘనతను విచారించవలెను. అట్లు యోచించక తొందరపడి ఉపదేశములను తీసుకొనుట మొదటి తప్పు. పోనీ గురువునకు అంతటి యోగ్యత లేక ఇచ్చినను నా యోగ్యత వల్లనైనా పరమాత్మ నామమును తీసుకున్నందుకు నా ప్రమాణమైనా నేను వదలకూడదను దీక్షను కూడా పాడు చేసుకుని పరుల తప్పును పవిత్రనామముపై మోపి పరమాత్మనామం వదులుట రెండవ తప్పు. ఉపదేశమును పొందుటకు ముందు నీకు కావలసినంత కాలము తీసుకుని వారి యందు సత్యము సరియైన నమ్మకము కుదిరిన తరువాత నీ మనస్సుకు ఇష్టపడిన తీసుకోవలెను. ఒక్కతూరు తీసుకొంటివా దానివలన ఎట్టి అవాంతరములు వచ్చినను విడవక స్మరించుము. అందులోని దోషములు పాపములు నీకంటవు. అట్లు కాక తొందరపడి తీసుకుని వదలిన తప్పు నీ మూపున నుంచుకొనుటే కాక నీవు మాత్రము ఉత్తముడవని నేనెట్లందును? ఇష్టము లేకున్నను లేక ఏ ఇతర అనుమానములు నీ మనసున ఉన్నను నీకు ఇష్టము లేని నామము తీసుకొనరాదు. తీసుకొన్న తరువాత విడువరాదు.
అట్లు వదిలినా ఏమగును?
పిచ్చివాడా, గురుద్రోహము వల్ల భగవన్నామ విసర్జన వల్ల ఏమగును అన్నా మొదలు చెడిన ఊడ మొదలు బట్టనిచ్చునా అన్నట్లు నీ ఏకాగ్రత అనే అంకురము ఎట్లు అభివృద్ధి అవును?
అట్టి యోగ్యత మాకు లేకున్నను గురువే ప్రసాదించిన?
అట్టి గురువు గురువు కాదు. ఆ తప్పిదము ఫలము నీపై రాదు. వాటికి సంబంధించిన దోషములు గురువునకే చేరియుండును.
శిష్యుడు గురువునకు ఇచ్చిన మాట ప్రకారము నడుచుకుంటూ గురువు ఎట్టివాడైనా శిష్యుని భారము మారక గురుని యథారీతిగా గౌరవించుచున్న శిష్యుడు ధన్యుడు కాగలడా?
తప్పక, దానికి సందేహమేమి? ఏకలవ్యుని కథ తెలియునా? ద్రోణాచార్యులు శిష్యునిగా స్వీకరించకుండినను అతడు గురుభావముతో గురువు ప్రతిమనే సాకారముగా భావించి సర్వ విద్యలు సాధించెను. కడకు గురువు అన్యాయమునకు పాల్పడి గురుదక్షిణగా కుడిచేతి బొటనవేలి అడిగినను మారు పల్కక తత్క్షణమే గురుదక్షిణగా నొసంగెను. గురువు యొక్క ద్రోహమును ఏకలవ్యుడు తలంచెనా?
ఇచ్చి ఏమి ప్రయోజనము? తాను విద్యాభంగుడయ్యే కదా, ఎంత సాధించి ఏమి ఫలము?
విద్యను ప్రయోగించ వీలులేకపోయెనే కాని విద్యను గ్రహించునట్టి సద్గుణము ఏనాటికీ భంగము కాలేదు. అట్టి ఉత్తమ సుగుణము యొక్క ప్రఖ్యాతియే తన దీక్షకు సాక్షి. చాలదా?
అయితే గడిచినది గడిచిపోయినది, ఇంకనైనా పట్టు విడవక సాధింతును. తమరేదైనా ఒకటి ఉపదేశించండి.
రాత్రి అంతా రామాయణము చూచి తెల్లవారగనే సీతమ్మవారు రాములకు ఏమవుదరు అన్నట్లున్నది నీ ధోరణి. నీ ప్రాప్తి, నీ యోగ్యత పరిపక్వ దశకు వచ్చినప్పుడు ఉపదేశములు తమంతట తామే ప్రాప్తించును. నీవు అడుగనవసరము లేదు. న్యాయముగా యోచించిన శిష్యుడు తనకు తాను ఉపదేశించమని కోరరాదు. ఎందుకనా తన యోగ్యతయు తన నిగ్రతయు తనకు తెలియవు. అది గమనించి నీ ముందు జీవితపు భద్రతను మనస్థైర్యమును యోచించి గురువే ప్రసాదించును. రెండు మూడు పర్యాయములు ఉపదేశించుకొనరాదు. ఉపదేశము ఒక్కటే కాని రెండు కావు. అట్లు కాక ఇష్టమొచ్చినప్పుడంతయు ఒకటి వదిలి మరొక నామము ఉపదేశము చేయించుకొనుచుండిన అట్టి వారి స్థితి దారి తప్పిన గృహస్థురాలని పోలియుండును.
అయితే ఇప్పుడు నా గతి ఏమి? ఇంక విమోచనమే లేదా?
చేసిన తప్పిదములకు పశ్చాత్తాపము పడి భక్తి శ్రద్ధలతో మొదట ఉపదేశించిన నామముననే ధ్యానించు. స్మరణకు ఎన్ని నామములు రుచియగునో అన్ని నామములు స్మరించు. ధ్యానమునందు ఉపదేశనామము మాత్రమే ధ్యానించవలెను. ఎట్టి సమయమందైనా ఆ పవిత్రనామమును మార్చరాదు. ఈ రీతిగా హృదయపూర్వకమైన ఆవేదనతో పట్టు విడవక సాధించు. ధన్యుడవు కాగలవు.
స్వామి, నేడు చాలా సుదినము. నాలో ఉన్న సందేహములన్నీయూ పారిపోవునట్లు చేసినది తామిచ్చిన సందేశం.
అదియే నాకు ఉపదేశము. ఇంతకంటే వేరు ఉపదేశమెందుకు? తాము చెప్పినట్లుగా ఉపదేశము వల్లనే సందేహనాశనము. నమస్కారము. సెలవిచ్చిన ఊరికి పోయి తిరిగి మరేవైనా కొన్ని కొన్ని కొత్త సందేహములు వెంటబెట్టుకుని వచ్చెదను. వాటిని తమ చెంత వదిలి సంతోషమును నా వెంట తీసుకుని వెళ్ళుదును. ఆజ్ఞ అయినా తిరిగి వచ్చే నెలలో వచ్చెదను.
మంచిది నాయనా. మీ బోటి వారు ఇట్టి సందేహములు పొట్టలో పెట్టుకుని బాధపడక వాని యథార్థమును తెలుసుకుని సత్యానికి చోటిచ్చు సందేశములనందుకుని సంతోషముగా సర్వేశ్వరుని స్మరణ చేయుచుండినా అంతకంటే నాకు వేరేమి కావలేను? సందేహములు ఎప్పుడు వచ్చినా ఎట్టివి వచ్చినా తప్పక వచ్చి బాధ నుండి తప్పించుకుని ఉపాయమును తెలుసుకుని పొమ్ము. నీలో నీవు బాధపడవద్దు. అట్టి బాధతో ఎంత సాధన చేసినను అది బూడిదలో పోసిన పన్నీరు వలె నిస్సారమైపోవును. మంచిది, వెళ్ళిరా.
వందనము స్వామి.